Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. 26వ తారీఖు ఉదయం వరకు కూడా మనకు త్రయోదశి ఉంటుంది, 6-6:30 వరకు. సో మాస శివరాత్రి అంటే మనకు త్రయోదశి ఎంతో ఇంపార్టెంటు. మరి అటు పిమ్మట చతుర్దశి ఉంది కనుక ఎవరైతే elinati shani, అష్టమ శని, అర్ధాష్టమ శనితో బాధపడేటువంటి వారు ఖచ్చితంగా కూడా ఈ 26వ తారీఖు శనివారము ఉదయము మనం చెప్పినటువంటి పరిహారం చేసుకోండి. పడమర దిశలో చక్కగా కూడా ఒక స్టీల్ ప్లేట్లో ఆ నల్ల నువ్వులను పోసేసి శని మంత్రాన్ని చెప్పుకొని అదేవిధంగా దీపారాధన చేసి 6:30 7 గంటలకు తీసుకువెళ్ళి దేవాలయంలో పెట్టేయండి. ఇక మరి ఈశ్వరునికి అభిషేకం ఇదంతా కూడా మనము శుక్రవారం రోజే చేయాలి. ఎందుకంటే శుక్రవారం మనకు 8:30 తర్వాత త్రయోదశి ప్రారంభమైంది కనుక 8:30 తర్వాత అంటే మనకు ప్రదోషకాలము శుక్రవారము సాయంకాలం 4:30 5 తర్వాత నుండి 7 గంటల లోపు చేసుకునే ప్రయత్నం చేయండి. ఇట్టి మాస శివరాత్రి రోజు ఈశ్వరునికి అభిషేకం, ముఖ్యంగా ఈశ్వరునికి అభిషేకం చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. జాతకరీత్యా ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా నవగ్రహాల దోషాలు కానీ, గురుగ్రహ దోషాలు కానీ, ఇప్పుడు ప్రజెంట్గా చూసుకున్నట్టయితే మనకు వృశ్చిక రాశి వారికి, అదేవిధంగా మకర రాశి వారికి గురువు యొక్క బలము చాలా అంటే చాలా తక్కువైపోయింది. సో తప్పకుండా గురువుకు సంబంధించి శనికి సంబంధించి బలం పొందాలి అనుకుంటే మేషరాశి వారు elinati shani ఎంటర్ అయింది కనుక, అదేవిధంగా మనకు సింహరాశి వారు, దీంతో పాటుగా కన్యా రాశి వారు, దీంతో పాటుగా మనకు ధనస్సు రాశి వారు, ఆ వృశ్చికము కూడా, ఆయన మకర కుంభ మీన. ఎందుకు అంటే వీరికి గురుబలము శనేశ్వరుని యొక్క బలము తక్కువ ఉండడం వల్ల కొన్ని కొన్ని పనులు దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోతున్నాయి. రేపు రండి మీకు ఈ పని అయిపోతుంది అని చెప్పినటువంటి వారే రేపు వెళ్ళిన తర్వాత అయ్యో ఇవాళ కాదు తర్వాత రండి అని చెప్పేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో కొంతమేర మనకు బాధ అనిపిస్తుంది. కనుక ఈ ప్రతి నెలలో వచ్చేటువంటి ఈ యొక్క మాస శివరాత్రిని వినియోగించుకోవాలి. మాస శివరాత్రి రోజు ప్రదోషకాలంలో ఈశ్వరునికి పంచామృతాలతో అభిషేకం చేయించుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో మన ఆధ్వర్యంలో కూడా మన దేవాలయంలో కూడా చక్కగా కూడా సహస్రలింగార్చన అనేటువంటిది జరుగుతుంది. చక్కగా కూడా పుట్టమన్నుతో 1000 లింగాలను చేసి అద్భుతంగా కూడా అభిషేకాది పెరుగుతూ అభిషేకం చేసి చక్కగా కూడా అలంకరణ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. మహాన్యాసపూర్వకంగా కూడా చేస్తాం మన ఆధ్వర్యంలో. ఇంట్రెస్ట్ ఉండేటువంటి వారు గోత్రనామాలు ఇవ్వచ్చు, అది కూడా. సో వారికి లైవ్లో వీడియో కాల్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. సో కనుక మాస శివరాత్రిని ఖచ్చితంగా కూడా ఈశ్వరుని యొక్క సేవకై వినియోగించండి. ఈరోజు ఫాస్టింగ్ ఉండే ప్రయత్నం చేయండి. ఈరోజు ఖచ్చితంగా కూడా అభిషేకం చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈశ్వరునికి ఒక మారేడు దళాన్ని సమర్పించడం వల్ల విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అలాంటి మారేడు దళానికి తప్పకుండా తేనెలో అద్ది పెడితే అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. అదేవిధంగా ఈ మాస శివరాత్రి రోజు ఖచ్చితంగా కూడా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారు చాలా అదృష్టవంతులు, మరలా చెప్తున్నాను. సో కొంత బియ్యము, అదేవిధంగా కొంతమేర పెసరపప్పు, కొంతమేర మసూరు పప్పు అంటారు, మైసూరు పప్పు, మసూరు పప్పు. సో దీంతో పాటుగా మినప్పప్పు, వీటితో పాటుగా లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క అంటారు. చక్కగా కూడా వీటన్నింటినీ కూడా ఒక బౌల్లోకి తీసుకొని దేనికి దానికే ఏ బౌల్లోకి ఆ బౌల్లోకి తీసేసుకొని చక్కగా ఫస్ట్ ఈశ్వరునికి పంచామృతాలతో అభిషేకింపజేసుకున్న తర్వాత శుభ్రంగా తుడిచేసి చక్కగా కూడా బియ్యాన్ని తీసుకొని అభిషేకం చేయండి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనాత్ మృత్యోర్మోక్షయ్యమామృతాత్. ఇలా మంత్రాలను జపించుకుంటూ లేదా ఓం నమః శివాయ అయినా అనుకుంటూ మీ మీ శక్తి కొలది మంత్రాలు చదివితే బాగుంటుంది ఎంతో కొంత. లేదా ఒక బ్రాహ్మణులను తీసుకొని వెళ్ళి చక్కగా కూడా రుద్రపారాయణం చేయమని చెప్పండి, రుద్రాన్ని చెప్పని చెప్పండి, మీరు అభిషేకం చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ విధంగా మనం చెప్పినటువంటి బియ్యము, పెసరపప్పు, మైసూరు పప్పు, అదేవిధంగా ఈ యొక్క మినప్పప్పు, వీటితో లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, ఈ వస్తువులతో ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కసారి అభిషేకింపజేసుకున్న తర్వాత చక్కగా కూడా ఈశ్వరునికి 108 నామాలతో కుదిరితే అక్కడ దగ్గరలో ఉండేటువంటి సుగంధ పరిమళమైనటువంటి పుష్పాలను సమర్పించండి ఈశ్వరునికి. ఏ పువ్వు సమర్పించినా కూడా సంతోషపడతాడు, మురిసిపోతాడు. కనుక మారేడు దళాలు కానీ, బిల్వ దళాలు కానీ, లేదా మనకు శంకు పూలు అంటారు, గ్రీన్ మన బ్లూ కలర్లో వస్తాయి, ఇవైనా సమర్పించేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈశ్వరుడు అభిషేక ప్రియుడు, ఎంత అభిషేకం చెయ్యు జారిపోతూ ఉంటాయి. కనుక మనము కూడా ప్రతి విషయాన్ని జేబులో 100 రూపాయలు ఉంటే మురిసిపోకూడదు, 1,00,000 రూపాయలు ఉన్నాయి నా అకౌంట్లో ఉన్నాయని మురిసిపోకూడదు. కనుక ఏది ఎట్లా ఖర్చు అయిపోతుంది అనేటువంటిది భగవంతునికి తెలుసు. కనుక ఇతడు అభిషేక ప్రియుడు, వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు. కనుక ఎంత అభిషేకాలు చేసుకున్నట్టయితే అంత అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. భస్మాసురుడు అనేటువంటి రాక్షసునికి కూడా వరాన్ని ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి భగవంతుడు మన మహాదేవుడు. అతనికి వరం ఇస్తే వాడు నా చేతిలోనే చెయ్యి, నా తలపైనే చెయ్యి పెట్టి నన్నే భస్మం చేస్తాడని తెలిసినప్పటికీ కూడా వరాన్నిచ్చి తన మూడో కన్నుతో మళ్ళా భస్మం చేస్తాడు. అంటే అట్లా ఉంటుంది ఈశ్వరుని యొక్క ప్రేమ. కనుక కనెక్ట్ కావాలి. ఏదో వెళ్ళామా నేను చెప్పామా అని కాకుండా ముందు వెళ్ళి ఒక ఓం నమఃశివాయ అని చెప్పి ఒక సుమారుగా ఒక పావు గంట నుంచి 20 నిమిషాలు స్వామిని చూస్తూ ధ్యానం చేసుకోండి. ధ్యానం చేసుకొని అటు పిమ్మట అభిషేకానికి వెళ్ళండి. ఎందుకంటే ఫస్ట్ మనం వెళ్ళగానే మన కోరిక కానీ లేదా మన ఏదో చెప్పేయకుండా కొంత వారితో కనెక్ట్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ప్యూర్ హార్ట్గా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. మంచి ఫలితాలు వస్తాయి. All the best.